ఆ జిల్లాలో కాషాయ పార్టీ మొత్తం ఉరుకులు పరుగులు పెడుతుంటే ఆ ఒక్క నియోజకవర్గంలో ఎందుకు ఉసురుమంటోంది? అక్కడ కూడా యుద్ధానికి సిద్ధమని సైనికులు అంటుంటే దళపతి మాత్రం ఎందుకు ముందు వెనకాడుతున్నారు? బావ కళ్లల్లో ఆనందం కోసం నియోజకవర్గ ఇన్ఛార్జి పార్టీని పణంగా పెడుతున్నారా? అవి కేవలం ఆరోపణలేనా? అందులో నిజముందా? ఎవరా ప్రత్యర్థి పార్టీలో ఉన్న బావ బావమరిది? Let's watch.
తెలంగాణలో కాషాయ పార్టీ బలంగా ఉన్న జిల్లాల్లో నిజామాబాద్ ఒకటి. అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలతో పాటు ఇటీవల జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా ఆ పార్టీ సత్తా చాటింది. నిజామాబాద్ పార్లమెంట్ సీటు పరిధిలో పార్టీ బలంగా ఉన్న బాల్కొండ నియోజకవర్గంలో పరిస్థితి కలవరపెడుతోందట. ఇక్కడ క్షేత్రస్థాయిలో పార్టీకి ఉరకలెత్తే ఉత్సాహం ఉన్నప్పటికీ దాన్ని ముందుకు తీసుకువెళ్లే నాయకత్వంలో మాత్రం ఆ ఊపు కరువైందని చెప్పుకుంటున్నారు. స్థానిక సంస్థల ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో పార్టీ క్యాడర్ పక్కచూపులు చూస్తోందంటే అది పూర్తిగా నాయకత్వ లోపమేనన్న గుసగుసలు వినిపిస్తున్నాయి బాల్కొండలో. నియోజకవర్గ పార్టీ సీనియర్ నాయకుడు ఒకరు ఇటీవలే బీఆర్ఎస్ గూటికి చేరారు. అలా చాలా మంది దిక్కులు చూస్తున్నారనే ప్రచారం జరుగుతోంది. పాత కొత్త క్యాడర్గా పార్టీ చీలిపోవడంతో పాత వాళ్లని ప్రస్తుత ఇన్ఛార్జ్ పట్టించుకోవడం లేదని టాక్ నడుస్తోందట. ఇటీవల భర్తీ చేసిన మండలాధ్యక్షుల పదవుల విషయంలోనూ సీనియర్లు అసంతృప్తితో రగిలిపోతున్నట్టు సమాచారం. ఈ నియోజకవర్గాన్ని పార్టీ పెద్దలు ఎందుకు పట్టించుకోవడం లేదన్న ప్రశ్నలు వస్తున్నాయి. బాల్కొండ బీజేపీ ఇన్ఛార్జిగా మాజీ ఎమ్మెల్యే అన్నపూర్ణమ్మ కుమారుడు డాక్టర్ మల్లికార్జున్ రెడ్డి ఉన్నారు. 2019 పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఆయన టీడీపీ నుంచి బీజేపీలో చేరారు. పాత టీడీపీ క్యాడర్ ఆయనతో పాటే కాషాయ తీర్థం పుచ్చుకుంది. దీంతో నియోజకవర్గంలో బీజేపీ రెండు వర్గాలుగా చీలిపోయిందని అంటున్నారు. పాత బీజేపీ నాయకుల్ని మల్లికార్జున్ రెడ్డి పట్టించుకోవడం లేదన్న అసంతృప్తి పెరిగిపోతోంది. బాల్కొండలో పార్టీ బలంగా ఉన్నప్పటికీ ఆయన అందరినీ కలుపుకుని వెళ్లడం లేదన్న చర్చ నడుస్తోంది జిల్లా బీజేపీ వర్గాల్లో. తన వైఖరి కారణంగా ఇటు నియోజకవర్గంలో కూడా పట్టు పెంచుకోలేకపోతున్నారట ఆయన. అసెంబ్లీ ఎన్నికల్లో మల్లికార్జున్ రెడ్డికి బదులు ఆయన తల్లి మాజీ ఎమ్మెల్యే అన్నపూర్ణకు టికెట్ ఇచ్చింది బీజేపీ అధిష్టానం. ఆ ఎన్నికల్లో పార్టీ మూడో స్థానంతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. అన్నపూర్ణమ్మ ప్రస్తుత బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డికి సొంత మేనత్త. ఈ బంధుత్వాలే నియోజకవర్గంలో పార్టీ ఎదుగుదలకు అడ్డుపడుతున్నాయన్నది లోకల్ బీజేపీ వర్గాల మాట. ఇన్ఛార్జ్ మల్లికార్జున్ రెడ్డికి ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి స్వయానా మేనబావ కావడంతో బావ కళ్లల్లో ఆనందం కోసం ఆయన లోకల్గా కాషాయ పార్టీ ప్రయోజనాల్ని పణంగా పెడుతున్నట్టు చెప్పుకుంటున్నారు. నియోజకవర్గంలో ఎక్కువగా తిరగకుండా క్షేత్రస్థాయిలో ఉన్న అడ్వాంటేజ్ని సానుకూలంగా మలుచుకోకుండా వదిలేస్తున్నట్టు చెప్పుకుంటున్నారు. ప్రస్తుతం సెగ్మెంట్లో కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ల ఆధిపత్య పోరు నడుస్తుంటే బీజేపీలో మాత్రం అసలు సౌండ్ వినిపించడం లేదట. స్థానిక సంస్థల ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో మల్లికార్జున్ రెడ్డి దూకుడుగా ఉంటే తప్ప ఉపయోగం ఉండబోదని అంటోంది క్యాడర్. జిల్లాలో అంతటా బీజేపీ క్యాడర్ ఉత్సాహంగా ఉన్నా బాల్కొండలో మాత్రం నైరాస్యం నెలకొనడం వెనుక అసలు కారణాలపై పార్టీ విశ్లేషణ చేయాల్సిన అవసరం ఉందని కోరుతోంది క్యాడర్. అధిష్టానం దృష్టి పెట్టి పరిస్థితిని చక్కబెడుతుందా లేదా అన్నది చూడాలంటున్నారు పరిశీలకులు.